Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు AP schemes info YouTube channel. So మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, నేను నిన్నటి రోజున మన ఛానల్లో తల్లికి వందనంకి సంబంధించి ఒక వీడియో అనేది చేయడం జరిగిందండి. సో ఆ వీడియో అనేది చేసిన తర్వాత చాలామంది కామెంట్లో RTE act కింద ఫ్రీ సీట్స్ అనేవి పొందిన వారికి ఈ తల్లికి వందనం 13,000 రూపాయలు పడతాయా పడవా అనేది చాలామంది అడగడం జరిగింది. అదేవిధంగా చాలామంది అడగడం ఏంటంటే, RTE act కింద మేము ఫ్రీ సీట్స్ అనేవి పొందలేదు, కాకపోతే మా స్టేటస్ అనేది చెక్ చేసుకున్నప్పుడు hold by department RTE act అని రావడం జరుగుతుంది. సో ఇలా వచ్చిన తర్వాత మాకు అమౌంట్ అనేది పడుతుందా లేదా అనేది చాలామంది అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి నేను ఈ వీడియోలో అయితే చెప్తానండి వన్ బై వన్ అయితే. సో మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఈ వీడియో అనేది క్లారిటీగా అయితే అర్థమవుతుంది. సో ఓకేనా. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో మాకు సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో మొదటి విడత చెల్లింపులు అనేవి జూన్ 12వ తేదీన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చేయడం జరిగిందండి తల్లికి వందనంకి సంబంధించి అయితే. సో ఆ రోజున రాష్ట్ర వ్యాప్తంగా 67.27 లక్షల మందికి ఈ తల్లికి వందనం పథకం కింద తల్లుల ఖాతాలోకి అమౌంట్ అనేది 13,000 రూపాయలు చొప్పున వాళ్ళ బ్యాంక్ ఖాతాలోకి జమ చేయడం జరిగిందండి. సో ముందుగా 15,000 రూపాయలు చొప్పున జమ చేస్తామని చెప్పడం జరిగింది. కాకపోతే స్కూల్ మెయింటెనెన్స్ కోసం ప్రతి ఒక్క విద్యార్థి దగ్గర ఒక 2,000 అనేది కట్ చేసి మిగతా అమౌంట్ అనేది వాళ్ళ బ్యాంక్ ఖాతాలకి బదిలీ చేయడం జరిగింది. సో ఇలా చేసిన తర్వాత చాలామందికి అమౌంట్ అనేది క్రియేట్ కావడం జరిగిందండి. సో కొంతమందికి మాత్రం క్రియేట్ అయ్యింది, మరి కొంతమందికి ఏంటంటే వాళ్ళ పేమెంట్ అనేది స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు hold by department, to be paid, under process అని అయితే రావడం జరిగింది. కొంతమందికి అయితే NPCI inactivate అని రావడం జరిగింది. సో ఇందులో భాగంగా ఎవరికైతే RTE act అని చూపించిందో సో వాళ్ళు ఏ విధంగా చేస్తే డబ్బులు అనేవి పడతాయి అని అయితే నేను ఈ వీడియోలో చెప్తానండి. కేవలం RTE act వాళ్ళు మాత్రమే ఈ వీడియో అయితే చూడండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ముందుగా చూసుకున్నట్లయితే చాలామంది కామెంట్లో అడగడం ఏంటంటే, మేము RTE act కింద ఫ్రీ సీట్స్ అనేవి పొందాము, సో ఇప్పుడు మాకు తల్లికి వందనం 13,000 రూపాయలు జమ అవుతాయా అవ్వవా అనేది చాలామంది అడుగుతున్నారండి. సో వాళ్ళకి సంబంధించి నేను ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, క్లారిటీగా అయితే వినండి. సో ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో గవర్నమెంట్ ఫ్రీ సీట్స్ అనేవి ప్రమోట్ చేసినప్పుడు ఎవరైతే ఫ్రీ సీట్స్ అనేవి పొంది ఉంటారో, ఫ్రీ సీట్స్ పొందిన తర్వాత మీరు కనుక ఆ స్కూల్లోనే కనుక జాయిన్ అయినట్లయితే మీకు తల్లికి వందనం 13,000 రూపాయలు బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ అవ్వదండి. సో ఎందుకంటే స్కూల్లో మీరు జాయిన్ అయినప్పుడు అంటే ప్రైవేట్ స్కూల్ తరపున మీకు ఫ్రీ సీట్స్ అనేవి వచ్చి ఉంటుంది కదా, ఆ ఫ్రీ సీట్స్ వచ్చిన స్కూల్లో లేదా కాలేజీలో గవర్నమెంట్ ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుందండి. సో ఆ ఫీజు అమౌంట్ ఏంటంటే మీకు తల్లికి వందనం 13,000 రూపాయలు ఉంటుంది కదా, సో ఆ 13,000 రూపాయలు కూడా ఫీజు అమౌంట్ కింద అయితే జమ చేయడం జరుగుతుందని అయితే ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. సో అందు కారణం చేత మీకు అమౌంట్ అనేది పడదు అయితే ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో ఎవరైతే RTE act కింద ఫ్రీ సీట్స్ అనేవి పొంది ఆ స్కూల్లోనే కనుక జాయిన్ అయినట్లయితే మీకు తల్లికి వందనం 13,000 రూపాయలు పడదండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా ప్రభుత్వం నుంచి సమాచారం అయితే రావడం జరిగింది.
సో అదేవిధంగా నెక్స్ట్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మేము ఆర్టీ యాక్ట్ కింద ఫ్రీ సీట్స్ అనేవి పొందలేదు, మాకు అసలు సీటే రాలేదు, కాకపోతే పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు hold by department RTE act అని రావడం జరుగుతుంది. సో ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అనేది అడుగుతున్నారండి. సో సెకండ్ ఫేజ్ అమౌంట్ అనేది రిలీజ్ చేసినప్పుడు, సెకండ్ ఫేజ్ అమౌంట్కి సంబంధించి ఫైనల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసినప్పుడు చాలామందికి ఈ ప్రాబ్లం అనేది చూపించడం జరిగిందండి. సో ఈ ప్రాబ్లం చూపించిన తర్వాత మాకు అమౌంట్ అనేది పడుతుందా లేదనేది కూడా చాలామంది అడగడం జరిగింది. సో వాళ్ళకైతే ఇప్పుడు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తానండి. సో ఎవరికైతే ఆర్టీ యాక్ట్ కింద సీట్ రాకుండా పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు ఆర్టీ యాక్ట్ అని వచ్చినట్లంటే సో వాళ్ళకి పేమెంట్ పడుతుందండి. సో ప్రభుత్వం అయితే లిస్ట్ని మళ్ళీ ఒకసారి చెక్ చేసి కొత్త లిస్ట్ అనేది రివీల్ చేయడం జరిగింది. సో ఆ కొత్త లిస్ట్ అయితే మీరు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోనండి. సో ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ఆగస్ట్ 15వ తేదీ లోపల ఎవరికైతే అమౌంట్ అనేది పడలేదో సో లిస్ట్లో చాలా వరకు పేర్లు అనేవి తప్పుగా వచ్చున్నాయండి. సో ఇంటర్లో జాయిన్ అయిన వాళ్ళకి ఎన్పిసిఐ ఇన్యాక్టివేట్ కూడా రావడం జరిగింది. సో అందుకారణం చేత ప్రభుత్వం అయితే లిస్ట్ అనేది మళ్ళీ పరిశీలించడం జరిగింది. సో మీకు ఏమైనా తప్పులు కనుక ఉన్నట్లయితే కొత్త లిస్ట్ అనేది రావడం జరిగిందండి. ఆ కొత్త లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సో ఎవరికైతే ఫ్రీ సీట్స్ రాకుండా hold by department RTE act అని చూపించిందో సో వాళ్ళకైతే మళ్ళీ అమౌంట్ అనేది పడుతుందండి. సో మీరు ఖచ్చితంగా ఆగస్ట్ 15వ తేదీ వరకు అయితే వెయిట్ చేయండి. సో ఆగస్ట్ 15వ తేదీ లోపల అయితే మీకు మీ బ్యాంక్ ఖాతాలో 13,000 రూపాయలు క్రియేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇంకో క్వశ్చన్ అయితే అడగడం జరిగిందండి. సో ఏంటంటే ఆర్టీ యాక్ట్ కింద మాకు ఫ్రీ సీట్స్ అనేవి వచ్చింది, కాకపోతే మేము ఆ స్కూల్లో జాయిన్ చేయలేదు, మాకు తల్లికి వందనం అమౌంట్ పడుతుందా పడదా, ఒకవేళ పడాలంటే మేము ఏం ప్రాసెస్ చేయాలి అని కూడా చాలామంది అడగడం జరిగిందండి. సో వాళ్ళకి కూడా ఇప్పుడు నేను చెప్తాను, క్లారిటీగా అయితే వినండి. సో ఏంటంటే ఎవరికైతే ఆర్టీ యాక్ట్ కింద ఫ్రీ సీట్స్ అనేవి వచ్చి వాళ్ళు కనుక ఆ స్కూల్లో జాయిన్ అవ్వకుండా కనుక ఉండినట్లయితే సో మీరు అర్జెంటుగా ఆ ఏదైతే సీట్ ఉంటుందో ఆ సీట్ని క్యాన్సిల్ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. సో క్యాన్సిల్ చేసుకుంటేనే మీకు అమౌంట్ అనేది మీ బ్యాంక్ ఖాతాలో క్రియేట్ అవ్వడం జరుగుతుంది. ముందుగా మీరు ఈ ఆర్టీ యాక్ట్ కింద ఫ్రీ సీట్స్ అనేవి ఏ విధంగా క్యాన్సిల్ చేసుకోవాలి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే సో ముందుగా ఎవరి పేరు మీద అయితే ఆర్టీ యాక్ట్ కింద ఫ్రీ సీట్స్ అనేది వచ్చి ఉంటుందో వాళ్ళు, అదేవిధంగా ఎవరైతే తల్లి ఉంటారో సో వాళ్ళు గ్రామ వార్డు సచివాలయం లేదా మీ మండలంలో ఉన్న అధికారుల దగ్గరికి వెళ్ళి సో ఈ విధంగా మాకు ఆర్టీ యాక్ట్ కింద ఫ్రీ సీట్స్ అనేవి వచ్చాయి, సో కాకపోతే మేము ఆ స్కూల్లో జాయిన్ చేయలేదు, సో ఇప్పుడు మాకు తల్లికి వందనం పడాలంటే ఇలా రిమూవ్ చేసుకోమని అయితే చెప్తున్నారు. సో ఒకసారి మా పేరు ఈ ఆర్టీ యాక్ట్ సీట్ నుంచి తొలగించండి అంటే వాళ్ళు తొలగించడం జరుగుతుందండి. సో మీరు ఒక అర్జీ రాసి ఇచ్చినట్లయితే వాళ్ళు ఆ పేరుని అయితే తొలగిస్తారు. సో ఈ పేరుని తొలగించిన తర్వాత మీరు గ్రామ వార్డు సచివాలయంలో మళ్ళీ ఒకసారి గ్రీవెన్స్ అనేవి పెట్టుకున్నట్లయితే ప్రభుత్వం వెంటనే గ్రీవెన్స్ అనేవి కల్పించడం జరుగుతుందండి. సో గ్రీవెన్స్ అంటే ఒక మెసేజ్ రూపంలో మీరు కనుక టైప్ చేసి ఇచ్చినట్లయితే మీకు ఆగస్ట్ 15వ తేదీ లోపల బ్యాంక్ ఖాతాలు క్రియేట్ అవ్వడం జరుగుతుందండి. సో ఈ విధంగా మీరు సీట్ అనేది రిమూవ్ చేసుకుంటే అప్పుడు మాత్రమే మీకు అమౌంట్ అనేది క్రియేట్ అవ్వడం జరుగుతుంది. సో ఓకేనా. సో ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. సో RTE act కింద ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అందింది అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఎండ్ వరకు చూస్తుంటే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. సో ఎండ్ వరకు చూస్తుంటే thank you for watching అండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.